హాయ్, హలో, నమస్తే, welcome to S Star Media. సామాన్యుడి స్వరం మన s star media. నేను మీ మధుగాని రాణి. నిన్న జరిగినటువంటి బడ్జెట్ సమావేశాల్లో తెలంగాణకు గుండు సున్నా అంటూ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలకమైన వ్యాఖ్యలు చేశారు. నరేంద్ర మోడీ గారు అనేక సందర్భాల్లో లోక్సభలో తెలంగాణ ఏర్పాటు పట్ల విషం కక్కారు. తెలంగాణకు బడ్జెట్ లో గుండు సున్నా తప్ప ఒక్క రూపాయి కూడా కేటాయించలేదు. మేమిచ్చిన అంశాలను కేంద్రం పరిగణనలోకి తీసుకోలేదు అంటూ కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తోంది. నిర్మలా సీతారామన్ గారి 2 గంటల ప్రసంగంలో కనీసం తెలంగాణ అనే పదం కూడా ఎత్తలేదు. ఆంధ్రప్రదేశ్ పునర్విభజనలో చెప్పినట్లు ఏపీకి ప్రత్యేక ప్యాకేజీ అమరావతి నిర్మాణానికి 15,000 కోట్లు కేటాయించారు. మరి ఇప్పుడే పురుడు పోసుకున్న తెలంగాణకు ఎందుకింత అన్యాయం చేశారు అంటూ రేవంత్ రెడ్డి గారు కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. పోలవరం జాతీయ హోదా ఇచ్చి నిర్మిస్తున్నారు. తెలంగాణ ఒక్క జాతీయ ప్రాజెక్టు కూడా ఎందుకు ఇవ్వలేదు? రాష్ట్రంలో ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్న రాష్ట్రానికి గుండు సున్నా అంటే ఇది తీరని అన్యాయమే అని ప్రజలు అభిప్రాయపడుతున్నారని, మూసీ ప్రక్షాళనకు నిధులు కేటాయించాలని వేడుకున్న ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. ఇతర రాష్ట్రాల్లో నదులు అనుసంధానానికి, గంగానది ప్రక్షాళనానికి వేల కోట్లు కేటాయించారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మీ సొంత నియోజకవర్గం అంబర్పేట్ నుండి మూసీ నది పోతుంది అని అయినా ఒక్క రూపాయి కూడా ఆయన కేటాయించారా అంటూ కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇప్పుడు కూడా 10 సంవత్సరాలుగా నిధులు ఇవ్వకపోతే, రాష్ట్ర ప్రభుత్వం అడగకపోతే కేంద్ర ప్రభుత్వంతో సత్సంబంధాలు లేవనే కారణాలు చూపెడుతున్నారు. కానీ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్ని ప్రతిపాదనలు వచ్చి రాష్ట్రానికి, ముఖ్యంగా హైదరాబాద్ నగరానికి, రాష్ట్రంలో ఉన్న రైతాంగానికి, వ్యవసాయ పరంగా ఇతర అభివృద్ధి కార్యక్రమాలకు రాష్ట్ర ప్రభుత్వం అనేక రకాలుగా నిధులు అడిగితే ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా ఈ రోజు ప్రభుత్వ ఏర్పాటుకు కారణమైన ఆంధ్రప్రదేశ్ బీహార్ కు భయపడి లక్షల కోట్ల రూపాయలు ఇచ్చారు. ఇది నరేంద్ర మోడీ లోపభూయిష్టకమైన విధానాన్ని చూపిస్తుంది అంటూ ఆయన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఈ రోజు రాష్ట్రం నుండి ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రులు ఈ రాష్ట్రానికి రాకుండా పోయి గుజరాత్ కో బీహార్ కో పొమ్మని కోరుతున్నాం అంటూ అన్నారు ఆయన. ఎందుకంటే ఈ రాష్ట్రానికి రావాల్సిన నిధులు ఏమాత్రం తేలేని అసమర్థులు ఈ రాష్ట్రం నుండి మంత్రులుగా ఉండటం మంచిది కాదు అంటూ 8 మంది ఎంపీలను గెలిపించిన ఈ రాష్ట్రంలో బీజేపీ బడ్జెట్ లో ఒక్క రూపాయి కూడా కేటాయించకపోవడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామంటూ అన్నారు. గత 10 సంవత్సరాల్లో కారణం ఉంది ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వం సహకారం లేదన్నారు. కానీ ఇప్పుడు మేము అన్ని రకాలుగా అడుగుతున్నా నిర్లక్ష్యం చేయడం అంటే ఈ తెలంగాణ ప్రజలను నూతనంగా ఏర్పడిన రాష్ట్రాన్ని అవమానపరచడమే. విభజన హామీలు అమలు చేయకపోవడం పట్ల వారి చిత్తశుద్ధి ఏంటో స్పష్టం అవుతుంది. గతంలో తెలంగాణపై విషం కక్కిన నరేంద్ర మోడీ ఇప్పుడు కూడా బడ్జెట్ లో అదే వైఖరితో బీహార్, ఆంధ్రప్రదేశ్ కి భయపడి నిధులు ఇచ్చారని ప్రజలు అర్థం చేసుకోవాలి అంటూ సీఎం రేవంత్ రెడ్డి గారు నిన్న జరిగినటువంటి బడ్జెట్ సమావేశాల్లో ఇలా కీలకమైన వ్యాఖ్యలు తెలుపుతూ తెలంగాణకి గుండు సున్నానే అంటూ చెప్పారు ఆయన. సో వీడియో నచ్చినట్లయితే దయచేసి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కింద కనిపిస్తున్న కామెంట్ సెక్షన్ లో కామెంట్స్ రాసి పంపించండి. అండ్ s star media channel ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.